అసలు వీళ్ళ ఫామ్లో డైలీ రోజువారీ యాక్టివిటీస్ ఉదయాన్నే ఎలా మొదలై ఎలా ఆ రోజు సమాప్తం అవుతాయి అనేటువంటి విషయాల్ని మనం మజహర్ గారిని అడిగి తెలుసుకుందాం.
డే ఎట్లా స్టార్ట్ అయితే అంటే, మీరు మీ పని మనిషి, బిహారీ మనిషికు టైమింగ్ ఇచ్చేసినాం అనుకో, నాకు మార్నింగ్ నాలుగు గంటలకు పాలు కావాలి అంటే టూ అవర్స్ బిఫోర్ ఆయన లేస్తారు. టూ అవర్స్ బిఫోర్ లేచి పెండ తీసి బర్రెలకు కడుగు కడిగిన తర్వాత మొత్తం మేత దానా ఏమున్నది అది వేసిన తర్వాత దూడలు ఇడిచి పాలు పిండడానికి స్టార్ట్ చేస్తాడు. ఒక్క బర్రె ఆయనకు పిండడానికి సెవెన్ టు టెన్ మినిట్స్ పడతాయి. అదే ఒక్క బిహారీ మనిషికి టెన్ బెఫెలోస్ ఇస్తాం. ఆయన జీతం తీసుకుంది టెన్ బెఫెలోస్కే పిండడానికి. సో ప్రతి వర్కర్ దగ్గర టెన్ టెన్ యానిమల్స్ ఉంటాయి. టెన్ యానిమల్స్కు ఆయన పిండి మనకు ఫైవ్ ఓ క్లాక్కు రెడీ పాలు చేసి ఇచ్చేస్తాడు. ఆ పాలు మన కౌంటర్స్ ఎక్కడ వెళ్ళాలి వెళ్ళిపోతాయి. సో మార్నింగ్ వాడు పని స్టార్ట్ అయితే లేచినాక పిండ తీసేస్తాడు, మళ్ళీ బర్రెలకు కడిగి దానా మేత వేసి పాలు పిండి మళ్ళీ పాలు ఇచ్చినాక పోయి పండుకుంటాడు.
ఓకే ఓకే
వాడు పండుకొని తర్వాత మళ్ళీ ఎయిట్ నైన్ ఓ క్లాక్ మళ్ళీ లేచి వచ్చి బర్రెలకు మొత్తం అందరికీ నీళ్ళు తాగిపించి మొత్తం క్లీన్ చేసి దాని తర్వాత ఏం పని లేదు ఆయనకి. మళ్ళీ పోయి వంట చేసుకొని ఆయన వంట తిని మళ్ళీ పండుకుంటాడు. మళ్ళీ నైన్ ఈవినింగ్ మనకు ఫైవ్ ఓ క్లాక్ బర్రెలకి పాలు ఇవ్వాలి అంటే ఆయన మళ్ళీ మూడు గంటల నుంచి అదే సేమ్ పని స్టార్ట్ చేస్తారు. అదే సేమ్ పని ఆయనది స్టార్ట్ అవుతుంది. సో డైరీలో పని అంటే మార్నింగ్ పాలు పిండినప్పుడు, ఈవినింగ్ పాలు పిండినప్పుడు క్లీనింగ్ ఒకటి ఉంటాయి, అది కూడా ముందుగానే చేసుకుంటారు.
ఓకే.